కాలుష్యాన్ని నివారించి పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ చైతన్యవంతులు కావాలని Shri Vijaya Visakha Milk Producers Company Limited Visakha dairy manager A Ravikumar పిలుపునిచ్చారు. జాతీయ కాలుష్య నియంత్రణ దినోత్సవం సందర్భంగా రంగంపేట ఎస్టీ కాలనీలో ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. గాలి, నీరు, నేల కాలుష్యం కాకుండా కాపాడుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన పెంచుకోవాలని ఆయన కోరారు. గృహ నీటి వాడకంలో వృధాగా పోయే నీటిని మొక్కల పెంపకానికి వినియోగించాలన్నారు. బాల్యం నుంచి పర్యావరణ పరిరక్షణ పట్ల అవగాహన పెంచుకోవాలని ఆయన తెలిపారు. కాలుష్య నియంత్రణలపై పలు నినాదాలు చేయించారు. పాఠశాల విద్యాభివృద్ధిలో తమ వంతు సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో quality control manager P S Govindu, సిబ్బంది శ్రీనివాస్, వినయ్, శివ, శ్రవణ్ కుమార్, రాము, శ్యామ్ సుందర్, సతీష్, హెచ్ఎంకే గణేష్ తదితరులు పాల్గొన్నారు.
పిల్లలు మీ తల్లిదండ్రులకు చెప్పాలి ఇంటి దగ్గర, డాడీ వెళ్తున్నారని బండి దగ్గర స్టార్ట్ చేయడానికి, డాడీ ఈ కవర్ కాదు ఈ కవర్ పట్టుకెళ్ళని మీరు ఇవ్వగలగాలి. అప్పుడు అలా పది మీరు ఎంతమంది ఉన్నారు, ఒక ఇద్దరు ముగ్గురు అలా చేశారనుకో, వాళ్ళని చూసి ఇంకోళ్ళు చేస్తారు. అందువల్ల పర్యావరణం కాపాడే ఇది ఉంటుంది అనమాట. ప్లాస్టిక్ రహితంగా మేము ఉన్నాం, మేము ప్లాస్టిక్ కవర్లు అవన్నీ మేము ఏం చేస్తాం, రీసైకిల్ చేస్తాం. ఆ కవర్లన్నీ మేము మళ్ళీ కంపెనీకి, వేరే కంపెనీకి పంపించి ప్లాస్టిక్ అంతా మళ్ళీ రీసైకిల్ చేస్తాం వ్యర్థాలు. సో అలా ఇంట్లో వచ్చే పాల కవర్ అయినా సరే అవన్నీ కూడా మీరు కూడా రీసైకిల్ చేసే విధంగా అవన్నీ బయట అమ్ముతుంటారు కదా కవర్లు గట్రా, వాళ్ళు రీసైకిల్ చేస్తూ ఉంటారు. సో అలా పర్యావరణాన్ని కాపాడడానికి మీ వంతు కృషిగా మీరందరూ కూడా చేస్తే, మీ తల్లిదండ్రులతో చెప్పి ఆచరింపజేస్తే మనందరం కూడా ఈ ప్రపంచం భూమి అనేది చాలా రోజులు ఉండదు. మనం అందరం హ్యాపీగా సార్ చెప్పినట్టు ఆధ్యాత్మికంగా అన్ని విధాలుగా ఆరోగ్యంగా ఉత్సాహంగా అందరూ ఉండొచ్చు. కాబట్టి అందరూ కూడా వారిని ఆచరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు హెడ్ మాస్టర్ గారికి, సార్కి అందరూ కూడా ధన్యవాదాలు. మా టీం అందరికి కూడా ధన్యవాదాలు. Thank you very much.